ఇప్పుడు మీరే మాట్లాడిండ్రు, కవిత మాట్లాడింది, మా నాన్న నిజాయితీగానే ఉన్నారు కానీ పక్కన ఉన్న వాళ్ళు మాత్రం అవినీతికి పాల్పడ్డారని. రైట్. ఇప్పుడు ఇదే మాట ఇన్ని సంవత్సరాల నుంచి ఆమె మాట్లాడలే. ఎప్పుడైతే ఆమెకు జైలుకు పోయిందో, జైలు నుంచి బయటకు వచ్చిందో, ఆ తర్వాత నుంచి ఆమెలో మార్పులు వచ్చింది. ఈ మార్పు ఎక్కడి నుంచి వచ్చింది అని చూస్తే, అంటే బయట ప్రజలు ఆలోచిస్తే వాళ్ళకేమనిపిస్తుంది అంటే ఇదంతా కూడా ముఖ్యమంత్రి revanthreddy గారు చేతిలోకి వెళ్ళిపోయింది, ఆయన ఆడిస్తుంటే ఈమె ఆడుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు బయటకు వచ్చి మాట్లాడిన ఒక వ్యక్తి ఈ రోజు వచ్చి మాట్లాడుతుంది. ఎందుకు మాట్లాడుతుంది? ఇన్ని రోజులు మరి ఎందుకు కనిపించలే వీళ్ళిద్దరు? ఇప్పుడు ఎవరెవరైతే పేర్లు అయితే నలుగురు ఐదు పేర్ల గురించి చెప్పింది, వాళ్ళ గురించి చెప్పింది, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది?
అయితే ఈ విషయం కవితకు చెప్తే బాగుంటుంది. మీరు ఇంకొక విషయం ఏంటంటే మాకేం సంబంధమా?
మీ దగ్గర ఇప్పుడు అసెంబ్లీలో revanthreddy గారు ఏదైతే మాట్లాడినరో కవిత తెల్లారి ప్రెస్ మీట్లో అవే మాట్లాడింది.
మాకేం సంబంధం లేదు.
ఇంకొకసారి చూద్దామా ఏమేమి మాట్లాడిందేమో.
నిజాలు ఎవరైనా ఒకేలాగా మాట్లాడతారు, అబద్ధానికి ఎన్ని రకాలైన మార్చచ్చు.
అదే అంటున్నా, ఇన్ని రోజులు ఎందుకు రాలేదు మళ్ళీ?
అది కవిత మేడం చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీ చెప్పాలి, మాకేం సంబంధం? కవితకి ఏమైనా congress పార్టీలో ఉంటే నేను సమాధానం చెప్తుండే, అమ్మ మా పార్టీలో లేదు, మా పార్టీ సభ్యురాలు కాదు, మాకేం సంబంధం లేదు ఆమె దగ్గర. ఆమె ఎందుకు మాట్లాడింది అంటే revanthreddy గారు ముందు మాట్లాడిరా, కవిత గారు ముందు మాట్లాడినారా?
రైట్
కవిత మాట్లాడింది, revanthreddy గారు మాట్లాడితే నేను సమాధానం చెప్తా. revanthreddy గారు మాట్లాడింది దాన్ని కవిత మాట్లాడింది ఎందుకు మాట్లాడింది అంటే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు, revanthreddy గారు ఏం మాట్లాడినారో గదే తీసుకొచ్చి మళ్ళీ ఈరోజు షో చేస్తున్నారు అని అనుకోవచ్చు. ఇంకా
రైట్ సార్. ఇక్కడ కవిత గారు ఇంకొక మాట కూడా మాట్లాడింది. ఏం మాట్లాడిందంటే ఫ్లైట్లో revanthreddy Harishrao మాట్లాడుకున్నారు అని చెప్పింది. ఫ్లైట్లో ఎవరెవరు ఉన్నారు? revanthreddy Harish రావే ఉన్నారు, ఇంకెవరు తెలిసిన వాళ్ళు లేరు. మరి revanthreddy హరీష్ మాట్లాడుకున్నది కవితకి ఎట్లా తెలిసింది?
అది కవిత అక్కనే చెప్పాలి. ఎందుకంటే లేదు ఇక్కడ ఫ్లైట్ విషయం చెప్తాను నేను.
ఇప్పుడు ఇక్కడే ఛాన్స్ దొరుకుతుంది కదా సార్. ఇప్పుడు
మీరు ఫ్లైట్ అన్నారు కాబట్టి ఫ్లైట్ విషయం చెప్తా.
చెప్పండి.
ఇది వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్, మేము కొత్తగా సంపాదించింది ఏం లేదు. ఆ రోజు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి revanthreddy గారు షెడ్యూల్ ఉంది రావడానికి. ఆగమేఘాల మీద ఢిల్లీలో ఉన్నటువంటి Harishrao గారు ఆగమేఘాల మీద మా నాన్నకు బాగాలేదని చెప్పి revanthreddy గారు ప్రయాణం చేస్తున్నటువంటి ఫ్లైట్ టికెట్ కొనుక్కొని వచ్చిండు. ఈ విషయం నేను చెప్పింది ఏం లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పిండ్రు. కాబట్టి ఈరోజు కూడా ఒకానొక విషయము వాళ్ళు చెప్పకనే ఒక విషయాన్ని క్లారిటీ ఇచ్చిండ్రు. ఏంటి? revanthreddy గారు ఢిల్లీకి స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతలేడు, సాధారణమైనటువంటి ప్రయాణికులు తిరిగే ఫ్లైట్లోనే తిరుగుతున్నాడని వాళ్ళు కన్ఫర్మ్ చేసిండ్రు కదా. Harishrao గారు వచ్చే ఫ్లైట్ కోసం revanthreddy గారు వెయిట్ చేసి లేదా ఆగమేఘాల మీద షెడ్యూల్ మార్చుకున్నారా, లేకపోతే జనరల్గా ఉన్న revanthreddy గారి టైంని షెడ్యూల్ని ఫాలో అయింది Harishrao గారా? ఎవరెవరిని ఫాలో అయినరు? ఒకవేళ revanthreddy గారు Harishrao గారిని ఫాలో అయ్యింటే ఈ ప్రశ్న నేను సమాధానం చెప్తుండే.
అంటే ఇప్పుడు ఇక్కడ లేదంటారు. ఇప్పుడు కలిసింది అది నైట్ అంటే నార్మల్గా revanthreddy గారి నుంచి బయటకు వచ్చిన విషయం కాదంటారు, వీళ్ళే బయట పెట్టుకున్నారు అంటారు మీరు.
వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు.
ఇప్పుడు ఇందులో revanthreddy గారి ఇంత ఒక 1.5% కూడా ఏం లేదంటారు ఆయనది.
అందులో revanthreddy గారిని కలిసిండా లేదా అనేది మాకు తెలియదు, మా దగ్గర ఏం లేదు. ఇప్పుడు revanthreddy గారిని కలిసిండ్రా అని మీకు ఎవరైనా congress నుంచి ఎవరైనా చెప్పిండ్రా? ఎవరు చెప్పలేదు కదా. ఇప్పుడు కలిసిండా లేదా అనేది Harishrao గారే చెప్పాలి.
అదే పాయింట్ సార్ నేను మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడు కన్ఫర్మ్ ఇప్పుడు మీరు చూడలేదు, నేను చూడలేదు, కానీ కలిసిన ఇద్దరు వ్యక్తుల గురించి ఐదర్ Harishrao అన్న బయట పెట్టాలి, లేకపోతే revanthreddy అన్న బయట పెట్టాలి.
ఇప్పుడు దీనిపైన సమాధానం ఎవరు చెప్పాలి? బీఆర్ఎస్ చెప్పాలి.
Harishrao ఎట్లా బయట పెట్టలేదు అనుకుందాం, మరి ఇప్పుడు అక్కడ నుంచి వెళ్ళి కవిత వరకు అది వచ్చిందంటే మరి revanthreddy చెప్పినట్టే కదా సార్.
ఇప్పుడు ఒక విషయం అమ్మ, వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయడానికి వాళ్ళేం అధికారంలో లేరు, వాళ్ళతో అయ్యేది లేదు, వచ్చేది లేదు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారం అంతా congress పార్టీదే. కేంద్రంలో మొత్తం లీడర్ ఆఫ్ అపోజిషన్గా కొట్లాడేదంతా మేమే. మాకేం అవసరం ఉంది కవితకు ఫోన్ చేసి చెప్పానికే? కవిత గారికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంది? వాళ్ళ ఇంట్లోనే ఆమెకు ఇంపార్టెన్స్ లేదని చెప్తున్నప్పుడు మాకేమొచ్చింది ఆమెకు అంతగానో ఇంపార్టెన్స్ ఇవ్వనికే? వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటున్నారో వాళ్ళకే తెలియాలి. విషయం ఏంటంటే సింపుల్, ఇందులో ఈ మనం ఈ విషయంలో ఇంత వాదించడంలో సమరీ ఏంది అంటే, జనసేన ముందు ప్రజారాజ్యం పార్టీ ఉండే, మీకు గుర్తుంది కదా చిరంజీవి గారిది.
చిరంజీవి గారు.
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు దానికి యువరాజ్యం అధ్యక్షుడు ఉండే. అది ఫ్లాప్ అయిపోయింది ఆ పార్టీ. ఫ్లాప్ అయిన తర్వాత ఏం చేసిండ్రు, కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు జనసేన పార్టీ అని వచ్చింది. ఇప్పుడు చిరంజీవి గారు ఏ పార్టీలు ఉన్నారు?
congress పార్టీలో ఉన్నారు, లేరా?
లేరు, జనసేన పార్టీలోనే వారు ఉన్నారు.
ఇప్పుడు congress సభ్యత్వానికి రాజీనామా చేసిండ్రా చిరంజీవి గారు?
వారే కదా ఫండింగ్ ఇచ్చి చేసిర్రు. మా తమ్ముడితోనే ఉంటానని చెప్పిండు, మా తమ్ముడికి సపోర్ట్ చేయండి అని చెప్పిండు, వాళ్ళ తమ్ముడికి 5 కోట్ల రూపాయల విరాళం ఇచ్చిండు, మా తమ్ముడు గెలవాలని గెలిపించండి అని వాళ్ళ అభిమానులందరూ కూడా సందేశం పంపిండు కదా. సో సేమ్ ఫార్ములా ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీలో నుంచి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఎగిరిపోతున్నారు. నిన్నాక మొన్న మనం చూసిన గోల బాలరాజు గారు ఎగిరిపోయారు. ఇట్లా ఏంది అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీగా రూపాంతరం చెందిందో, కొన్ని రోజుల తర్వాత ఇదే బీఆర్ఎస్ పార్టీ అంటే భారత రాష్ట్ర సమితి అంటే వీళ్లకు తెలంగాణ అనే పదం లేకుండా వీళ్ళ అస్తిత్వం లేదని వీళ్ళకి అర్థమైంది. కాబట్టి వీళ్ళకి ఇంకొక ఆప్షన్ బ్యాకప్ ఉన్నది ఏంది? తెలంగాణ జాగృతి. సో టీఆర్ఎస్ ఎట్లా ఎన్హాన్స్ అయింది? బీఆర్ఎస్గా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎట్లా రూపాంతరం చెందుతుంది అంటే మళ్ళీ తెలంగాణ పేరు మీద తెలంగాణ జాగృతి సంస్థగా పేరు వస్తుంది. అప్పుడు తెలంగాణలో మళ్ళా తండ్రి తర్వాత బిడ్డ ముందుకు వస్తుంది. కల్వకుంట్ల తారక రామారావు పైన నమ్మకం లేనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావే kalvakuntla kavitha గారిని ముందుకు పంపించి ఇదంతా కూడా ఒక డ్రామాగా నడిపిస్తున్నాడు. అంతకు మించి కవిత గారికో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికో పెద్ద అగాధం ఉందని, రాజకీయ విభేదాలు ఉన్నాయని మనం అనుకోవడానికి ఏం లేదు. ఇదంతా కూడా ఒక ఫ్యామిలీ డ్రామా. అందుకే ముఖ్యమంత్రి గారు దేవుడికి పూజలు చేస్తుంటే ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నారో మీడియా ప్రతినిధులుగా మీడియానే బయట పెట్టాలి.
అంటే ఇప్పుడు ktr నమ్ముతలేడా kcr?
మరి అంతే కేటీఆర్ని ఆయన నాయకత్వంపై నమ్మకం లేని కల్వకుంట్ల చంద్రశేఖరరావు కొడుకు ఎట్లాగో ఫెయిల్ అయిపోయింది కాబట్టి ఇప్పటికిప్పుడు మళ్ళీ బిడ్డను తీసుకొచ్చి ముందర పెడితే బీసీలు అందరు లేచి నిలబడి నా మీద కొట్లాడతారు కాబట్టి ఇంకొక పార్టీ అంటే ఎట్లయితే ప్రజారాజ్యం ఫెయిల్ అయిపోయి జనసేన ముందుకు వచ్చిందో గట్లానే బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్ అవుతుంది కాబట్టి తెలంగాణ జాగృతిని ముందర పెట్టి మళ్ళీ కల్వకుంట్ల కుటుంబమే రాజకీయం చేయడానికి ఇదంతా ఒక ఫ్యామిలీ డ్రామా.
జాగృతి ముందుకు వచ్చింది.
దీనికి డైరెక్షన్ అంతా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయితే దీని ప్రొడక్షన్ అంతా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో నడిపిస్తుంది. అందుకే గవే ఇక్కడ మన ముందు కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి యూరియా కష్టాలు.
యూరియా కష్టాలు అని మీరు మాట్లాడుతున్నారు, రైట్.
ఎస్,
ఇక్కడ దీనికన్నా ఈ యూరియా కష్టాల కన్నా ముందు నేను ఒక చిన్న మాట మాట్లాడదాం అనుకుంటున్నా. ఇప్పుడు షర్మిల గారు మీకు ఐడియా ఉన్నారు కదా, ఏఐసిసి అక్కడ మన ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ కూడా పార్టీ పెట్టిండ్రు, ఆ పార్టీని కాంగ్రెస్లో కలిపిండ్రు, పోయిండ్రు, అక్కడ కాంగ్రెస్లో ఉన్నారు. సేమ్ ఇప్పుడు నాకు అంటే మీరు మీ పార్టీ కోసం ఇక్కడ ఆడపిల్లల్ని వాడుకుంటారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆడపిల్లల ఎమోషన్స్తోని మీరు ఆడుకుంటారేమో, ఎందుకంటే వాళ్ళకి పదవి ఇస్తాము లేకపోతే ఇంకేదో ఇస్తామని చెప్పేసి ఈరోజు వాళ్ళు కుటుంబాల నుంచి బయటకు వచ్చే రకంగా, కుటుంబ సభ్యులకు దూరం అయ్యే రకంగా మీ congress పార్టీ ఉన్నదేమో అనిపిస్తుంది.
ఇప్పుడు
ఎందుకంటే అక్కడ షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఇక్కడ తెలంగాణలో కవిత అవుతుందేమో అని జనాలు మాట్లాడుతున్నారు.
కవిత ఇప్పుడు వచ్చేసి తెలంగాణ ప్రదేశ్ congress కమిటీకి అధ్యక్షురాలు అవుతారా?
ఏమైతారో మరి మీరే చెప్పాలి ఇక.
కవిత గారు congress పార్టీ మాకేం సంబంధం లేదు. షర్మిల గురించి అడిగినారు కాబట్టి షర్మిల గారి విషయం కంప్లీట్గా డిఫరెంటు, కవిత గారి సబ్జెక్ట్ మొత్తం డిఫరెంట్. ఎవ్వరు కూడా షర్మిల గారి రాజకీయంతో కవిత గారి రాజకీయాన్ని పోల్చడానికి సంబంధం లేదు. ఎందుకంటే షర్మిల గారు పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి పంపించడంలో వారి పాత్ర క్రియాశీలకము. వారి దగ్గర ఉన్నటువంటి విభేదాలు వ్యక్తిగతమైనటువంటి విభేదాలు, అది వారే చెప్పినారు. సాక్షిలో వాటాలన్నీ తర్వాత విషయాలన్నీ వారే చెప్పారు. ఇక్కడ అట్లేం లేదు కదా, ఇక్కడ అట్లేం లేదు కదా. ఆ రోజు షర్మిల గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏం అడిగారు? నన్ను ఎంపీగా పంపించమని వాళ్ళు అడిగినారు. అది వారికి పర్సనల్గా వారి కుటుంబంలో వచ్చినటువంటి విభేదాల వల్ల వారు వారు బయటికి వెళ్ళిపోయారు. తర్వాత వారే సొంత పార్టీ పెట్టుకొని ఇక్కడ తెలంగాణలో congress పార్టీ విడిచిపెట్టిరా, ఆడుకున్నారు congress పార్టీని. తర్వాత తదనంతరం వారు ఎందుకో వారు మనసు మార్చుకొని congress పార్టీలకు వారు వచ్చినారు. కానీ ఇక్కడ కవిత గారు already MP, already sitting MLC. తాను వాళ్ళ నాన్నకు రాసిన లేఖను లీక్ చేసింది ఎవరు? ఇక్కడ నుంచే కదా కాన్ఫ్లిక్ట్ మొదలైంది, ఇక్కడ నుంచే కాన్ఫ్లిక్ట్ మొదలైంది.
ఎవరు చెప్పండి సార్, ఎవరు?
అదే అంటారు, ఎవరు లీక్ చేసిన వాళ్ళు ఎవరు మాకు కూడా తెలియాలి. My dear daddy అని రాసింది ఆమె ఉత్తరము. My dear party అధ్యక్షులు అని రాయలేదు. My dear party అధ్యక్షులు అని అంటే అది వేరేలాగా ఉంటుండే, కానీ my dear అధ్యక్షులు అని రాయలే, my dear daddy అని రాసింది. ఈ కూతురు రాసినటువంటి లెటర్ని లీక్ చేసిన వాళ్ళు ఎవరు? ఆమె అడుగుతున్న ప్రశ్న అదే, మేము అడుగుతున్న ప్రశ్న అదే. ఇట్లాంటి లీకేజ్ వ్యవహారం ఏమి షర్మిల విషయంలో జరగలే.
జరిగిన ఏమైనా లీకేజ్లు? మరి ఎట్లా మీరు షర్మిలను కవిత గారిని పోల్చుతారు? అంటే ఏదో ఒక రకంగా
కాదంటే అంటే ఇప్పుడు ఆమెకి ఎలాంటి అంటే సొంత పార్టీలో ఆమెకి లేకుండా అయిపోయింది, ఎట్లాంటి ఏమంటారు పదవి లేకుండా అయిపోయింది. ఇప్పుడు కవితకు కూడా ఇక్కడ సొంత పార్టీలో ఏం లేక ఎమ్మెల్సీ ఉంటే ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేయాల్సిన పరిస్థితుల్ని ఇక్కడ ఏంటంటే revanthreddy గారి గుప్పెట్లో ఇప్పుడు కవిత ఉన్నదని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు దానికి ఆన్సర్ ఏం చెప్తారు మీరు?
సరే, ఇప్పుడు మీరు ఫైనల్గా ఏమంటారు అంటే కల్వకుంట్ల కుటుంబం అంతా కూడా revanthreddy గారి గుప్పెట్లకు వచ్చిందని అంటారా?
అంతా కాదు, కల్వకుంట్ల కుటుంబం
సరే పోనీ కవిత గారు Harishrao గారు వచ్చిరంటారా?
Harishrao కూడా రాలే.
ఓన్లీ కవిత గారు వచ్చారంటారా?
కవిత బెయిల్ కోసం, బెయిల్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి వెళ్ళి ఇది అంతా జరుగుతుంది అని చెప్పేసి, ఎందుకంటే అప్పటి నుంచి వెళ్ళి కుటుంబ సభ్యులతో నాకు అలవాట్లే.
ఓకే, బెయిల్ కోసము కవిత గారు revanthreddy గారి గుప్పెట్లకు వచ్చిందని వాదిస్తున్నారా? అంటే ఆ వ్యాఖ్యలు చేస్తున్నారా?
నేను చేస్తలేను పర్సనల్గా, నేను అనేది కాదు, బయట అన్న వచ్చిన.
మీరు కాదంటే అదే మీరు అంటే ప్రజాపక్షంగా మీరు ప్రశ్న అడుగుతున్నారు కదా. సరే, మీకు ఒక ఆన్సర్ చెప్తా.
చెప్పండి.
ఒకానొక టైంలో ఎవడా revanthreddy, ఏమంటాడు revanthreddy, గోడల మీద పెయింట్లు వేసుకునేటోడు, వాడేందే, వాడు వచ్చేది లేదు సచ్చేది లేదు, వాడిని నమ్ముతున్నారా మీరు, వాడు ఏందే వాడు అని చెప్పి ఇస్తరాకను విలువ ఇచ్చిండ్రు. కానీ మరి revanthreddy గారికి విలువ ఇవ్వలేదు కదా మీరు. సో అట్లాంటి వాళ్ళు ఈరోజు వచ్చి revanthreddy గారు గుప్పెట్లకు ఉన్నాం మేమని చెప్తున్నారా? అంటే ఇది కూడా revanthreddy గారికి ఒక రకంగా సక్సెస్ఫుల్ స్టోరీ అన్నట్టే కదా, స్టోరీ అన్నట్టే కదా.
అంటే ఇప్పుడు సక్సెస్ అయిందంటారు అయితే మొత్తానికి.
మీరు అన్నదానికి నేను చెప్తున్నా, నేను సక్సెస్ అయినా అని చెప్తలే, మీరు అన్నదానికి చెప్తున్నా. ఇస్తరాకు కూడా విలువ ఇచ్చారు కానీ మరి revanthreddy గారికి మీరు విలువ ఇవ్వలేదు కదా. అట్లాంటి ఓన్ దగ్గరికి వచ్చి మేము సరెండర్ అయిపోయినామని చెప్తున్నారా? అదేనా మీరు చెప్పేది ఇప్పుడు?
కవిత సరెండర్ అయిందని చెప్తున్నారు.
అదే అంటున్నా, కవిత సరెండర్ అయిన ఒప్పుకుంటుందామా?
ఒప్పుకుంటుంది, సరెండర్ అయ్యేలాగా చేసిండ్రు, అవి బెయిల్ ఏదైతే ఉందో అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అయితే బెయిల్ ఇవ్వడానికి మా దగ్గర ఏం అధికారం లేదు, మేమేం కేంద్రంలో అధికారంలో లేము. ఆమెను అరెస్ట్ చేసింది రాష్ట్ర పార్టీ కాదు, రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర బలగాలు అరెస్ట్ చేసినాయి. అయితే సీఎం రమేష్ గారే చెప్పారు కదా, నేను ఆయన ఛాలెంజ్ చేసిండు కదా, నువ్వు నా ఇంటికి వచ్చినావు సీసీ ఫుటేజ్ ఇస్తా అని. నేను అడుగుతున్నా, ఎందుకు ktr గారో, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారో, Harishrao గారో నీకు దమ్ముంటే ఆ సీసీ ఫుటేజ్ని బయట పెట్టు సీఎం రమేష్ గారు అని ఎందుకు ఛాలెంజ్ చేయలేదు? ఎందుకు ఛాలెంజ్ చేయలేదు? సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు ఇక్కడే మన దగ్గర హైదరాబాద్కి వచ్చి అన్నారు కదా,
విలీనం చేస్తామని చెప్పలేదని చెప్పిండ్రు కదా పార్టీ. మొన్న కూడా ktr చెప్పిండు కదా, కలిసి ఎంతో మంది కలుస్తా సార్ ఇప్పుడు మంత్రి కాదు ఏం కాదు, మన ఇక్కడ తెలంగాణ అయినా కూడా కాదు, కలవరా?
కలిసిండ్రా లేదా? ఎందుకు కలిసిరు? ఎవరు సీఎం రమేష్? ఎవరు సీఎం రమేష్ గారు మంత్రియా? మంత్రియా? మరి ఇంకా అట్లా మీరు ఎందుకు కలిసిరు ఆయన?
ఇప్పుడు మీరు ఇప్పుడు షర్మిల గారిని ఎందుకు కలుస్తారా అంటే మీరు ఊకుంటారా? మీరు మీకు ఇప్పుడు మీ పార్టీ అధ్యక్షురాలు, మరి పక్క రాష్ట్రం
మా పార్టీ అధ్యక్షురాలండి, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలమ్మా, మా ఏసీసీల మెంబర్ అమ్మా, మేము కలుస్తాము.
అంటే ఇప్పుడు మీరు ఓన్లీ congress లో ఉన్న నాయకులు వివిధ రాష్ట్రాలలో వాళ్ళనే కలుస్తారు, ఇంకా పక్క పక్క పార్టీల నాయకులు అస్సలు కలవరా మీరు?
మేము కలిసిన దాన్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్తాము. మా ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని కలిసిండ్రు. ఎందుకు కలిసిర్రు? revanthreddy గారు నరేంద్ర మోడీగా కలవలేదు.
ఇప్పుడు కలిస్తే తప్పైందంటారు ఇప్పుడు మీరు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిని కలుస్తాం మేము.
అంటే ఆ స్వేచ్ఛ కూడా లేదంటారా? వేరే రాష్ట్ర నాయకులతో మాట్లాడద్దా?
మాట్లాడొద్దని మేమేమనలే, మీరు ఎందుకు కలిసిరని ప్రశ్న అడిగినాం మేము.
ఎన్నో ఎన్నో ఉంటాయి కదా సార్. ఇప్పుడు మాట్లాడరా?
గా ఎన్నోనే చెప్పిండు ఆయన. ఆ ఎన్నోలు ఏం చెప్పిండు? మీరు నా ఇంటికి వచ్చిన మాట నిజం కాదా? మీరు గుండెల మీద చేతులు వేసుకొని మీ చెల్లెల బెయిల్ గురించి మాట్లాడలేదా? మీ పార్టీని విలీనం చేస్తామని చెప్పి మీరు నా దగ్గర చెప్పలేదా? ధైర్యం ఉందా అని అంటే వీళ్ళు దానిపైన ఈ రోజు వరకు ఎవరు సమాధానమే చెప్తలేరు కదా.
ఆయనే రిలీజ్ చేయొచ్చు కదా మళ్ళా. ఇప్పుడు నేను పర్మిషన్ అడుగులు ఎందుకు? ఇప్పుడు వచ్చిన ఇన్ని మాట్లాడిన ఆయన, ఇప్పుడు సీఎం రమేష్ గారు ఎవరైతే ఉన్నారో ఇంటికి వచ్చిండ్రు, పార్టీ విలీనం చేస్తామా ఇవన్నీ ముచ్చట చెప్పిన ఆయన, అదే సీసీ ఫుటేజ్ 5 నిమిషాలు 10 నిమిషాలు రిలీజ్ చేస్తే అయిపోతుంది కదా.
మేము కూడా అదే అడుగుతున్నాం, చేయమనే చెప్తున్నాం మేము కూడా అదే అంటున్నాము. congress పార్టీగా మేము డిమాండ్ చేసేది ఏంది? రెండు విషయాలు డిమాండ్ చేస్తున్నాము. నీ దగ్గర సీసీ ఫుటేజ్ ఉందని అంటున్నావు, బయటకు రిలీజ్ చేయి. రెండోది, లేదు ఇది అబద్ధము అని అంటే బీఆర్ఎస్ పార్టీ ఛాలెంజ్ చేయాలి. ఏంటి, ఆయన మాకు ఛాలెంజ్ చేయలే, కేటీఆర్కి ఛాలెంజ్ చేసిండు, నేను ఇవ్వాలనా అని చెప్పి. వాళ్ళిద్దరు సవాల్ చేసుకున్నారు కదా. వీళ్ళిద్దరు సవాళ్ళు, ప్రతి సవాల్లో మీరిద్దరు బయటికి రండి, ప్రజల ముందు మీరు ఎవరో నిజాలు చెప్పండి అని అంటున్నాం మేము.